Hotel style chicken dum biryani కాదు ఇది, నా స్టైల్లో chicken dum biryani. చాలామంది చాలాసార్లు అడిగారు, నా ఛానల్లో ఎన్నోసార్లు పెట్టాను. ఎందుకంటే ఇది నాకు వెన్నతో పెట్టిన విద్య అనుకోండి. అసలు ఇంత ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కొత్త వాళ్ళు వస్తూనే ఉండే సబ్స్క్రైబర్స్. ఇక నా ప్రీవియస్ వీడియోలో కూడా ఎవరు చూస్తారు చెప్పండి, అది కూడా కరెక్టే కదా. నేను కూడా ఈ మధ్యలో చేయలేదండి. మళ్ళీ చాలామంది అయితే అడిగారు మీరు చేసే chicken dum biryani చెప్పండి అని. ఇకనైతే ఈ మధ్యలో నేను చేయలేదు. ఇప్పుడు మా అమ్మ అయితే వచ్చింది కదా, చేసిన అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఇంట్రాక్షన్ అయితే తీయాలి కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం ఏమైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక ఏ సోది సుత్తి లేకుండా వీడియోకి తెలిపోదాం. నేనైతే బాస్మతి రైస్ని ప్యాకెట్లు ఉంటాయి కదా, అవైతే తెప్పిను, విడిగా తెప్పిస్తాను అనమాట. విడిగా అమ్ముతారు అనమాట. అదే ఇరవై ఐదు కిలోలు యాభై కిలోలు అవి అవి వాటికి పేర్లు ఉండవేమో నాకు తెలిసి, ఏమో నాకు తెలీదు. తక్కువ రేటు ఉంటాయి అన్నమాట ఇవి. ఆ తక్కువ రేటే తెప్పిస్తా. తక్కువ రేటు అయినా సరే పొడి పొడిగా రైస్ ఎట్లా ఉంటుందంటే అసలుకి అసలు హోటల్లో కూడా పనికిరాదు, అంత బాగుంటుంది అనమాట. ఇక నా ఈ బ్రాండ్ ఉంటాయి కదా కిలో ప్యాకెట్లు, అవైతే అసలు తెప్పి నేను. ఇవి తక్కువ రేటు ఉంటేనే ఇవి తెప్పిస్తాను. ఇక దీంట్లో ఏమన్నా ఉంటాయేమోనని చాట్లు వేసి ఎతుకుతాను అనమాట. ఏది కూడా ఉండదు, నీట్గా ఉంటాయి. మనం కుల్లాయి తెచ్చుకున్నా కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అయినా కూడా నాకు గిలిగిలి కదా, నేను చక్కగా చాట్లు వేసి చెరిగేసేసి నీట్గా వాష్ చేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. వాష్ చేసింది మీకు వీడియో తీయలేదు, నేను మర్చిపోయాను, ఏమనుకోవద్దు. చికెన్ తెచ్చింది కడిగింది వీడియో తీయలేదు, చూసారా హడావిడి అనమాట నాకు అన్నీ ఏదైనా వీడియో తీయాలంటే. అందుకే నేను ఫుల్ వీడియో తీయనబ్బా నేను. ఇంక సరేలేండి, చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను, మంచిగా నానతా ఉంటాయని. ఇక దాంట్లోకి వచ్చేసి మసాలా అనమాట. చాలామంది చికెన్లోనే వేసుకొని కలుపుకుంటారు, టేస్ట్ ఎట్లా తెలిసిద్ది మీకు తెలియదు కదా. ఎప్పుడన్నా ఇట్లా చేసుకోండి, పెరుగు దాంట్లో మసాలా అన్నీ వేసుకోండి. చికెన్ వేయకుండా అప్పుడు మీరు టేస్ట్ చూడండి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉండే లేదా ఇప్పుడు టేస్ట్ చూస్తే సరిపోద్ది. ఒకవేళ మీరు చికెన్లో పెరుగు వేసేసి మసాలా అన్నీ వేసే పని అయితే తర్వాత టేస్ట్ ఎట్లా చూడాలో అది కూడా మీకు చెప్తాను, ఆ ట్రిక్ కూడా చెప్తాను. నేనైతే పెరుగులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఇది బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఆచి కానీ ఎవరెస్ట్ కానీ ఆ రెండిట్లో ఏమైనా తెప్పించుకోండి, అవి మటుకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదేమో నాకు అంత టేస్ట్ అనిపించలేదు ఈ బిర్యానీ మసాలా మటుకు. మీరు మటుకు ఆ రెండిట్లో బ్రాండ్లో ఉండే తెచ్చుకోండి. ఇక నా మనకి మసాలా దినుసులు ఉంటాయి, బిర్యానీ మసాలా దినుసులు, అవన్నీ పక్కన పెట్టుకొని అన్నంలో కొద్దిగా నేను కూరలో కొద్దిగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్ని కొద్ది కొద్దిగా తీసి దీంట్లో వేసాను మసాలా దినుసులు మొత్తం. ఇప్పుడు మీరు టేస్ట్ చూడొచ్చు, ఉప్పు కారం టేస్ట్ చూడొచ్చు. ఎందుకంటే చికెన్ ఏం కదా, చికెన్ వేస్తే ఫస్ట్ చికెన్లోనే కలిపామనుకోండి ఆ టేస్ట్ ఎట్లా చూస్తాం, ఎట్లా గిలిగిలి అనిపిస్తుంది కదా పచ్చి మీద. అందుకని నేనైతే ఇట్లా చేస్తాను. ఒకవేళ పొర ఒకవేళ గబక్కనే చికెన్లో వేసేస్తే, ఇట్లా కాకుండా చికెన్లో వేసేస్తే అది కూడా చెప్తాను మీకు, తర్వాత చెప్తాను అనమాట. ఇప్పుడు ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది, అదే చెప్తున్నాను నేను. నీట్గా వాష్ చేసుకున్నాను, రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను అండి చికెన్ని. నాకు అసలు ఎగ్గిలే అనమాట.
చాలామంది అయితే చికెన్ సరిగ్గా వాష్ చేసుకోరు అని నేను చూసినానండి, అందుకని చెప్తున్నాను. నేను మటుకు బాగా వాష్ చేసుకుంటాను. వాష్ చేసి పక్కన పెట్టింది అయితే నేను వీడియో తీయలేదు. ఇకనైతే ఇప్పుడు ఆ పెరుగులో వేసేసి బాగా అయితే కలిపేసుకుంటాను. గాజులు పైకి అనుకుంటున్నాను, గాజులు ఏమన్నా తగిలినా చేసినా అది కూడా గిలే నాకు. ఎక్కడ చెప్పలేం, మన టైం బాగాలేకపోతే మనం ఏం చేయలేం కదా అక్కడ. అందుకని గాజులు పైకి అనుకుంటా వంట చేసేటప్పుడు మటుకు గాజులు నేను కదిలించను, అస్సలు కదిలించను. ఏమో పగిలి ఏమన్నా దాంట్లో పడ్డాయి అనుకో, కడుపులోకి పోతే పరిస్థితి ఏంటి చెప్పండి, అవునా కదా, మీరేమంటారు? ఇకనైతే నేను చికెన్ అయితే మ్యాగ్నేట్ చేశాను. నేను దీన్ని నానబెట్టడం గంట గంటల తరబడి నానబెట్టడం ఏమి చెయ్య, వెంట వెంటనే చేసేస్తాను. కానీ ముక్క మటుకు సాఫ్ట్గా ఉంటుంది అసలుకి. దీన్ని మసాలా అంతా కలిపేసి పక్కన పెట్టేసినాం కదా. ఇక నా ఒక దబర్లో వాటర్ పోసుకొని, ఎక్కువే పోసుకోవాలన్నమాట. ఇదేంటంటే మనకు అత్తిసరు కాదు, గంజి వంచాలన్నమాట. గంజి వంచేటట్టు నీళ్ళు పోసుకోండి, ఎక్కువ నీళ్ళు పోసుకోండి. దీంట్లో కూడా ఇందాక చికెన్లో కలిపి కొద్దిగా పక్కన పెట్టినాం కదా, ఆ మసాలాన్ని వేసేసి ధనియాల పొడి, ఉప్పు, ఆయిల్, కొత్తిమీర, పుదీనా ఇది కూడా వేసేసి ఇసుక ఆ వాటర్ ఉడుకుతూ ఉంటే దాన్ని ఇంకో స్టవ్ మీద మార్చేసి ఇప్పుడు అదే స్టవ్ మీద పెద్ద దబర, మనం ఇప్పుడు బిర్యానీకి అదే దమ్ పెడతాం కదా, ఆ దబర పెట్టేసుకోండి. దాంట్లో సరిపడా ఆయిల్ ఆయిల్ పోసేసుకొని ఇక నా అల్లం పేస్ట్ నేను ఇందాక చికెన్లో వేయ వేయలేదు, మీరు గమనించారు లేదో, చికెన్లో వేయలేదు. ఇప్పుడు నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అసలుకి అసలు మెయిన్ అనమాట, ఈ పచ్చి వాసన రాకుండా మనకి స్మెల్ టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని అల్లం పేస్ట్ని ఎప్పుడైనా సరే ఆయిల్లో ఫ్రై చేస్తాను. దాంట్లోనే పుదీనా, కొత్తిమీర బాగా ఫ్రై చేస్తాను. పుదీనాకు ఫ్రై చేస్తుంటే ఉంటుంది, భలే స్మెల్ ఉంటుంది అనమాట ఆయిల్లో. ఇక వెంటనే చికెన్ కూడా వేసేసా. అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాత చికెన్ కూడా వేసేసి ఇది మటుకు ఒక్క పది నిమిషాలు మటుకు నేను కుక్ చేస్తానబ్బా. పది నిమిషాలు కుక్ చేస్తా. చాలామంది అయితే పచ్చిగానే పెట్టేస్తారు పొయ్యి మీద, కాదు అస్సలకి చేయొద్దు, అది ఉడికిత్తలేదు నాకు తెలియదు. నేను ఎప్పుడు చేసినా అట్లా చేస్తాను. ఇక దాన్ని మళ్ళీ ఆ స్టవ్ మీద మార్చిన, పక్క స్టవ్ మీద మార్చినాను. ఇదైతే అత్తిసురు నీళ్ళైతే ఉడికిపోయినాయి. ఇక దీంట్లో అయితే బియ్యం అయితే వేస్తా ఉన్నాను. ఇంకా అదైతే పది నిమిషాల మటు కంపల్సరీగా ఉడకబెడతాను. అది చిన్న పొయ్యి కాబట్టి పది నిమిషాలు కంపల్సరీగా అవుద్ది. పెద్ద పొయ్యి మీద అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకోండి. ఇక్కడ ఇదైతే అత్తీసురు అయితే ఉడికిపోయింది కదా, దీంట్లో అయితే బియ్యం అయితే పోసేసాను. గంజి వంచేటట్టు అందరికి తెలిసిందే, మళ్ళీ బిర్యానీ అంటే ఏందో భయపడద్దు. మనం గంజి ఉంచుకుంటాం కదా, అన్నం ఉడికిందో లేదో చూసి గంజి ఉంచేస్తాం కదా, తర్వాత అత్తీసురు పెడతాం కదా, అట్లా అనమాట. ఒక డెబ్బై ఐదు శాతం ఉడికితే చాలు, ఇంకంతే. ఆ నీళ్ళన్నీ అయితే వంపేస్తాను. ఇక మనకి చికెన్ కూడా ఉడికిపోయింది, అదైతే స్టవ్ ఆఫ్ చేసిన. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది అన్నం. మనకు అన్నం ఉడికింది పై దాకా తేలుతుంది మనకు తెలిసిద్ది. ఇంక డెబ్బై ఐదు శాతం అన్నం ఉడికిందంటే కథం అయిపోయింది అన్నం, మనం ఇక్కడ ఏం చేయబడలేదు దాన్ని. ఇప్పుడు అసలు మెయిన్ది దమ్ము పెట్టేది. ఇక నా చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. పది నిమిషాలు ఉడికిన ఉడకబెట్టినామంటే ఇది కూడా ఒక ఫిఫ్టీ శాతం ఉడికిపోయింది. మనకి ఉడికిందా లేదా అని భయపడాల్సిన అవసరమే లేదు. చెప్పినా కదా, ఒకవేళ గబక్కన చికెన్లో మసాలాన్ని కలిపేస్తే టేస్ట్ ఎట్లా చేయాలని అప్పుడు చూడలేకపోతే ఇప్పుడు మనం కొద్దిగా ఉడకపెట్టాం కదా, ఇప్పుడు టేస్ట్ చూడొచ్చు. ఇప్పుడు ఉప్పు కారం కానీ సరిపోకపోతే అన్నీ వేసుకోండి. ఇప్పుడు సరిపోకపోతే, ఇప్పుడు ఎందుకంటే కొద్దిగా ఉడికింది కాబట్టి మనకు అంత గిలి అనిపిది అనమాట. నేను ఇట్లా అని చేస్తాను, అందుకనే నేను చేసే స్టైల్లో మీకు చూపిస్తున్నాను, నేను చేసేదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను చికెన్ని లేయర్ లేయర్లుగా కూడా వేయను, చికెన్ కిందనే ఉంటుంది, పైన అంత రైస్ ఉంటుంది అనమాట. మీకు చెప్పాను కదా సెవెంటీ ఫైవ్ శాతం ఉడకబెట్టుకోవాలా బియ్యం అని. చికెన్ పైన రైస్ మొత్తం వేసేసుకొని ఇక్కడ పైన కొత్తిమీర వేస్తాను. ఈ టైంలోనే నేను ఏదైనా పాత పెను, ఏదైనా చపాతి పెను పాతది ఉంటుంది కదా, దాన్ని ప్రీ హీట్ చేస్తాను అనమాట. అది ప్రీ హీట్ అవ్వాలి ఫస్ట్. అందుకని ఇవన్నీ చేస్తూ ఉంటే పెను నేను పొయ్యి మీద పెట్టేస్తాను, మీకు వీడియోలో కనపడుతుండొచ్చు పక్కన. ఇక దాని మీద నెయ్యి అయితే వేస్తున్నాను అన్నం మీద. నెయ్యి మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, నూనెైనా వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి వేస్తున్నా, లేకుంటే నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇక నేనేం పోస్తున్నానంటే వాటర్ అనమాట. మనకి కింద చికెన్లో సరిపోకపోతేనే వాటర్ పోస్తాను. ఆ చికెన్కి ఆ వాటర్ సరిపోతుంది అంటే మటుకు వేయను. ఇక్కడ కొద్దిగా గంజి వార్చాను కదా, ఆ వాటర్ కొద్దిగా గ్లాస్ అయితే పోసిన అనమాట. ఇప్పుడు పెనం బాగా ఫ్రీ హీట్ అయిపోయి ఉంటుంది కదా, దాని మీద ఇప్పుడు ఆ దబర పెట్టేసేసి దానిపైన బరువు ఏదన్నా బాగా బరువు ఉండేది పెట్టుకోండి. నా దగ్గర ఒక చిన్న రోలు అది పెట్టేసాను అనమాట. దాని నుండి మనకి ఆవిరి పోకూడదు, ఇంకా స్మెల్ అంతా పోతే మనం ఏం తింటాం చెప్పండి. అందుకని ఇక నా నేనైతే పావు గంట పదిహేను నిమిషాలు ఫుల్లులో, పదిహేను నిమిషాలు స్లోలో పెడతాను. మీకు పర్ఫెక్ట్గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది, మాడిపోదు, ఎక్కడ కూడా మాడిపోదు. నేను ఎట్లా చేసినా మీరు కరెక్ట్గా అదే కొలతల్లో నేను ఎంత నూనె పోసాను, నేను ఎంత పెరుగు వేసాను, నేను పైన ఎన్ని వాటర్ పోసాను అంతే కొలతలతో కానీ మీరు కానీ చేసుకుంటే పర్ఫెక్ట్గా మీకు అన్నం మాడనే మాడదు, నీట్గా పొడి పొడిగా వస్తుంది. ఇక నేను వచ్చేసి ఈ దమ్ బిర్యానీలోకి మటుకు చికెన్ దమ్ బిర్యానీలోకి నేను ఏ కర్రీ చేయను, పెరుగు ఒక్కటే చేసుకుంటాం మేము. ఇంకా నా దగ్గర క్యారెట్ అయితే ఉంది, చాలా మంది దగ్గర క్యారెట్ ఉండదులేండి, ఉండకపోతే స్కిప్ చేసేయండి. ఆనియన్స్ మటుకు కంపల్సరీగా వేసుకోండి, ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్. ఇంకా నా దగ్గర క్యారెట్ కూడా ఉందని తురిమేసుకున్నాను కొద్దిగా. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు వేసాను, కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం ఆ వాటిలో వేసుకొని ఉన్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా టేస్ట్కి అంతే, ఎక్కువైతే వేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేసినా మటుకు పెరుగు కంపల్సరిగా ఇట్లా చేసుకోవాల్సిందే. దీంతో అన్నం అంతా తినేసేయచ్చబ్బా, ఇంకా మీరేం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక నిమ్మకాయ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆనియన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది. నేను ఎందుకు దండం పెడుతున్నానంటే ఎప్పుడు చిన్న దబ్బరలో కూడు కూరలు వండుకుంటాం కదా మేము ఇంట్లో, ఇంకా నేను ఇంత పెద్ద దబ్బర పెడితే కంపల్సరిగా దండం పెట్టుకుంటాను, దాని తగ్గట్టు మా పిల్లలకు కూడా ఏం కాకూడదని పెట్టుకుంటాను అనమాట.
కడుపులో మంచిగా ఉండాలని. ఇకనైతే దండం అయితే పెట్టేసి మూత తీస్తాను. నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, దమ్ము పెట్టే ముందే నిమ్మకాయ పిండేసుకోండి. మా వారు ఏంటంటే తర్వాత తెచ్చాడు, నేను ఎప్పుడైనా పిండేసుకుంటా. నాకు ఏంటంటే అన్నం ఖరాబ్ కాకూడదు, ఎందుకంటే మేము నైట్ చేసుకుంటే తెల్లారి మధ్యాహ్నం తింటాం అనమాట. ఇంకనైతే అప్పుడు పట్టుకొచ్చాను అన్నమాట నిమ్మకాయలని. నేను అప్పటికైతే పిండుతున్నాను. ఇప్పుడు పిండేసి బాగా కలిపేస్తాను అనమాట. కలిపేస్తే కలిసిపోద్ది కదా, నిమ్మకాయ పిండుకుంటే అన్నం ఖరాబ్ కాదు, అందుకు బాగా కలిపేస్తాను అనమాట. నిమ్మకాయ పిండాను కదా ఇప్పుడే, బాగా కలిపేస్తే ఇక్కడ మనకు అన్నం ఖరాబ్ కాకుండా ఉంటుంది. చూడండి మీరు బాగా చూడండి, ఇంత కూడా అడుగు మాడిందేమో మీరు చూడండి, అన్నం కూడా పొడి పొడిగా ఎట్లా వచ్చిందో. మళ్ళీ ఇది తక్కువ రేటు బియ్యం, మళ్ళీ పెద్ద బ్రాండ్ అయిన బియ్యం కూడా కాదు, నేను తక్కువ రేటే తెప్పించుకుంటాను. ముందు చెప్పడం మర్చిపోయినా కదా, కిలోన్నర బియ్యం అనమాట. ఇవి కిలోన్నర బియ్యానికి కిలోన్నర చికెను, అరకిలో పెరుగు. మనం పెరుగు చికెన్కి మ్యాగ్నేట్ చేస్తాం కదా, ఒక అరకిలో అయితే కరెక్ట్ సరిపోద్ది. చూడండి ఎంత బాగుంది అసలుకి, అన్నం పొడి పొడిగా వచ్చిందా లేదా కరెక్ట్గా నేను ఎట్లా చెప్పాను అట్లా కానీ చేసుకుంటే మీరు నిజంగా అసలుకి మీ పిల్లలు ఇక నా హోటల్కి మొహం చూడరు. బిర్యానీ అంటే మమ్మీ నువ్వే చెయ్యి, నేను చక్క ఒక కిలో ఎక్స్ట్రా తీసుకున్నట్టు రెండు రోజులు తింటామని అనకపోతే మీ పిల్లలు పిల్లలు ఇద్దరు అదే మాట అంటారు, మమ్మీ నువ్వు చేసే బిర్యానీకి హోటల్ది ఏం సరిపోద్దని. అయినా కూడా మనం అడగపోయి తిన్నా కూడా ఎంత పెడతారు ఏంది చెప్పండి. అదే డబ్బులకి మనం తెచ్చి చేసుకుంటే హ్యాపీగా ఉదయం చేసుకుంటే మధ్యాహ్నం సాయంత్రం తినొచ్చు, నైట్ చేసుకుంటే ఆ తెల్లారి పొద్దున సాయంత్రం మధ్యాహ్నం తినొచ్చు హ్యాపీగా ఇంటిలో పాది అందరం కూర్చొని. అవునా కదా మీరు చెప్పండి. ఇప్పుడు మీకు ముక్క కూడా చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉంటుందో. మీరు మ్యాగ్నేట్ చేసి గంటల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. చాలా మంది అంట నైట్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటారంట, ఏందేందో కథలు చేస్తారు. నాకైతే చికెన్ దమ్ బిర్యాని చేయాలంటే వెన్నతో పెట్టిన విద్య అంతే, ఈజీగా చేసేస్తా. అసలుకి పలావు, టమాటా రైసు, ఇంకేవేవో చేస్తారు కదా, అవన్నిటికన్నా నేను ఇది ఇంకా ఈజీగా చేస్తాను. నేను నన్ను కానీ వాటిలో చేయమంటే మటుకు నాకు ఇదే ఈజీ అని చెప్తాను. మా చిన్ని పక్కన కూర్చొని ఉంది కదా, అస్సలు కనపడదులేండి. మీరేమో వీడియోలో కనపడలేదు అంటారు, ఆమె కనపడదు, నేనేం చేసేది చెప్పండి. ఇక్కడ మా మా సాయం చక్క కనిపిస్తలేదు, వాడికి ఏ ఇబ్బంది లేదు. ఇంకా అబ్బా ఈయన ఇక్కడ పండగ మా సాయికి ఇక్కడ బాగా తింటాడు. నేను మటుకు ఈ రైస్లో సన్న సన్న బియ్యం అయితే నేను కలపలేదు, కలుపుకునే పని అయితే కలుపుకోండి, దాని ఏం లేదు, నేనైతే ఏం కలపలేదు, మొత్తం బాస్మతి రైస్ వండేసాను. ఇంకా అదనమాట ఇవాళ vlog, chicken dum biryani vlog. ఒకసారి అయితే చేసుకొని నాకు కామెంట్ అయితే చేయండి. ముందర వ్లాగ్లో కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఉంటా, బాయ్.